sankranthi పండక్కి మనం ఎన్నో రకాల పిండి వంటలు చేస్తూ ఉంటాం కదా. సో అలాంటి పిండి వంటల్లో చాలా తేలికైన 6 రకాల వంటలు నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. అవన్నీ ఏంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
minapa sunnundalu చేయడానికి నేను ఇక్కడ అన్ని ఐటమ్స్ రెడీగా ఉంచాను. ముందుగా ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో కొన్ని తరిగిన జీడిపప్పులు వేసి వేయించాలి. జీడిపప్పులు ఇందులో ఆప్షనల్ అండి, నాకు ఇవి పర్సనల్గా నచ్చుతాయి కాబట్టి వేస్తున్నాను. సో ఇవి బాగా వేగిన తర్వాత పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో 1 కప్ అంత గుండు మినపప్పు వేస్తున్నాను. దీంతో పాటు 2 టేబుల్ స్పూన్ అంత బియ్యం కూడా వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని చాలా జాగ్రత్తగా మాడిపోకుండా వేయించాలి. అప్పుడు సున్నుండల్లో ఏమాత్రం పచ్చదనం ఉండదు. సో చూసారా, కలర్ మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిందనమాట. సో ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇది తీసి పక్కన పెట్టేయాలి. ఇలా చక్కగా వేయించి పెట్టుకున్న మినపప్పుని ఒక ప్లేట్లో వేసిన తర్వాత పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన మినపప్పుని బియ్యాన్ని ఇప్పుడు నేను ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇదంతా కాస్త బరక్కా అయ్యేట్టు రుబ్బాలి. ఆ తర్వాత నేను ఇందులో 3 టేబుల్ స్పూన్లంత బెల్లం వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ అంత యాలకుల పొడి కూడా వేసి ఇదంతా బాగా మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, మినపప్పుని బెల్లాన్ని ఇలా కలిపి రుబ్బుకుంటే చాలా ఈజీగా సున్నుండలు చుట్టుకోవచ్చు. సో ఈ పొడి మొత్తం ఒక పెద్ద బౌల్లో వేస్తున్నాను. ఇందులో నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేస్తున్నాను. దీంతో పాటు నేను 2 టేబుల్ స్పూన్లంత నెయ్యి ఇందులో వేస్తున్నాను. మీకు కావాలంటే నెయ్యి కరిగించి వేడిగా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా పర్వాలేదు. సో ఇదంతా బాగా మిక్స్ చేస్తూ ఉంటే మీకు ఇంకా నెయ్యి వెయ్యాలా వద్దా అనేది చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి నేను అరచేతితో కొద్దిగా నెయ్యి రాస్తున్నాను. మినప్పిండి చాలా గట్టిగా చేతిలోకి అంటుకుపోతుంది కాబట్టి ఇలా చేస్తే మీకు ఉండలు చుట్టడం ఈజీ అవుతుంది. సో కొద్ది కొద్దిగా ఈ మిశ్రమాన్ని తీసుకుని మీకు నచ్చిన సైజులో లడ్డూల్లాగా తయారు చేయాలి. ఈ ఉండల్ని కూడా ఒకే సైజులో యూనిఫామ్గా ఉంటే బాగుంటుంది. అంతే, మన హెల్తీ sunnundalu తయారైనట్టే. ఇవైతే చాలా హెల్తీ అని చెప్తానండి. కనీసం రోజుకొక సున్నుండ తింటే పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. దీనిలో మీకు కావాలంటే సగం క్వాంటిటీ మామూలు మినపప్పుకి బదులు పొట్టు మినపప్పు వేసుకోవచ్చు. సో అది కంప్లీట్గా మీ ఇష్టం. ఇవి కాస్త రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో వేసి ఉంచుకుంటే ఈజీగా 4-5 రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి.
మురుకులు చేయడానికి ముందుగా పిండి ముద్దని తయారు చేయాలి. దీనికోసం ఒక ప్యాన్లో 5 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇది ఇలా లైట్గా రంగులోకి మారితే చాలు. మరీ ఎక్కువ రోస్ట్ చేయనవసరం లేదు. సో ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన మినపప్పుని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మెత్తటి పొడి అయ్యేట్టు గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో 2 కప్పుల బియ్యపిండి, పొడి పట్టిన మినపప్పు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేయడం ఆప్షనల్, మీరు ఇది వేయకుండా కూడా మురుకులు చేసుకోవచ్చు. ఇప్పుడు 1 టీ స్పూన్ తెల్ల నువ్వులు వేయాలి. మీకు కావాలంటే వీటికి బదులు నల్ల నువ్వులు కూడా వాడుకోవచ్చు. తర్వాత అర టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ ఇంగువ వేసి అంతా బాగా కలపాలి. నెక్స్ట్ నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి పిండిని కలపాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా సాఫ్ట్గా మాయిస్ట్గా ఉండాలి. పిండి ముద్దని తయారు చేసిన వెంటనే మురుకుల్ని అచ్చు వేసి ఉంచాలి, లేదంటే పిండి బాగా డ్రై అవుతుంది. ఇప్పుడు అచ్చుకి నేను అన్ని వైపులా కొద్దిగా నెయ్యి అప్లై చేస్తున్నాను. దీనివల్ల పిండిని కిందకి ప్రెస్ చేయడం ఈజీ అవుతుంది. నేను ఇలా స్టార్ షేప్లో ఉన్న ప్లేట్స్ని తీసుకుని ఇలా అడుగున పెడుతున్నాను. మీరు మీకు కావాల్సిన షేప్ని ఇక్కడ యూస్ చేసుకోవచ్చు.
మురుకుల్ని వేయించడానికి ఒక వెడల్పాంటి కడాయిలో సరిపడా నూనె పోసి వేడి చేయాలి. ఇప్పుడు చిల్లుల్లో ఉన్న గరిటెని నేను ఇలా లైట్గా నూనెలో డిప్ చేస్తున్నాను. ఇలా నూనె అప్లై చేసిన గరిటె పైన అంటే రివర్స్ సైడ్లో మురుకుల పిండిని ప్రెస్ చేసి ఇలా రౌండ్ షేప్లో వస్తుంది. దీన్ని ఇలానే తీసుకుని ఆయిల్లో వేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించాలి. నూనెలో ఇలా బబుల్స్ వస్తున్నాయంటే మురుకులు ఆల్మోస్ట్ కుక్ అయ్యాయి అని అర్థం. ఇవి పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత మాత్రమే వీటిని బయటికి తీయాలి. అప్పుడే పచ్చిదనం లేకుండా మురుకులు తినడానికి బాగుంటాయి. మీకు కావాలంటే ఇంకా డార్క్ కలర్లోకి మారేంత వరకు అంటే ఒక 2 నిమిషాలు ఎక్స్ట్రా ఫ్రై చేయొచ్చు. బియ్యపిండి నీళ్ళని అబ్జర్వ్ చేసుకుంది కాబట్టి ఇవి చేసేటప్పుడు మధ్యలో మీకు పిండి బాగా డ్రైగా అయిందనిపిస్తే ఇలా పైన కొద్దిగా నీళ్లు అద్ది పిండిని కలపాలి. ఇలా చేసిన తర్వాత పిండి మామూలుగా మాయిస్ట్గా అవుతుంది. సో మరీ ఎక్కువ నీళ్లు కాకుండా లైట్గా ఒక బ్రష్తో అద్దితే చాలు. మురుకులు డైరెక్ట్గా వేయడం అలవాటు ఉన్నవాళ్ళు అలానే చేయొచ్చు. లేదంటే నేను ఇందాక చూపించిన గరిటె పద్ధతి కొత్తగా ఇవి చేసే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ఇవి ఏ షేప్లో వచ్చినా పర్లేదు, పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లోనే ఉండాలని ఏం లేదు. సో చూస్తున్నారు కదా, ఇవి చక్కగా రంగు మారాయి. ఇప్పుడు వీటిని బయటికి తీసి ఒక కిచెన్ టవల్ పైన వేస్తే ఎక్స్ట్రా నూనె మొత్తం పీల్చుకుంటుంది. అంతే, కరకరలాడే బియ్యపిండి మురుకులు తయారైనట్టే. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక పెద్ద బౌల్లో 1 కప్ బియ్యం వేస్తున్నాను. ఇది సుమారుగా పావు కిలో ఉంటుంది. తర్వాత 1/3 కప్పు కందిపప్పు వేస్తున్నాను. అలాగే పావు కప్ మినపప్పు అంటే రఫ్గా 50 గ్రాములు వేస్తున్నాను. వీటన్నిటిని శుభ్రంగా కడిగి 2 గంటల పాటు నీళ్ళలో నానబెట్టాలి. ఆ తర్వాత వీటిలో ఉన్న నీళ్లు వెంపేసి నాన్న బియ్యాన్ని, పప్పుల్ని ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. దీన్ని మొత్తం ఒక్కసారి కాకుండా చిన్న చిన్న బ్యాచెస్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. వీటిని రుబ్బడానికి నేను పప్పు బియ్యాన్ని నానబెట్టిన నీళ్ళని వాడుతున్నాను.
చూస్తున్నారు కదా, పిండి ఇలా స్మూత్గా అయ్యేట్టు రుబ్బుకోవాలి. చిన్న మిక్సర్ జార్లో 3 ఎండుమిరపకాయలని విరిపేసి వేస్తున్నాను. ఆ తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, 5 టేబుల్ స్పూన్ల తురిమిన పచ్చి కొబ్బరి, 1 చిటికెడు ఇంగువ వేసి అసలు నీళ్లు పోయకుండా పొడిగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బరక్క అయ్యేట్టు రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. నెక్స్ట్ ఇందులో పొడవుగా తరిగిన 10 చిన్న ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, చిన్నగా తరిగిన కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. నెక్స్ట్ ఇందులో తరిగిన కొన్ని జీడిపప్పుల్ని వేస్తున్నాను. ఇది ఆప్షనల్. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు కొద్దిగా వేగి రంగు మారిన తర్వాత పొయ్యి కట్టేయాలి. వీటిని ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి మిశ్రమంలో వేసి కలుపుతున్నాను. అలాగే రుబ్బి పెట్టుకున్న కొబ్బరి, ఎండుమిర్చి మిశ్రమాన్ని కూడా వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. చూస్తున్నారు కదా, పిండి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కార ఆపం వేయించడానికి ఒక ప్యాన్లో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక గరిటెతో పిండిని తీసుకుని ఇలా నూనెలో వేయాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు ఒకవైపు వేయించిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇవి ఇలా రెండు వైపులా బాగా వేగి రంగు మారిన తర్వాత నూనెలో నుంచి తీసి ప్లేట్లో వేసుకోవచ్చు. అంతే, వేడి వేడి కార అప్పంని మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
గారెలు చేయడానికి నేను 1 కప్పు మినపప్పు తీసుకుని 4 గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టాను. ఇప్పుడు చూస్తే మినపప్పు చక్కగా ఉబ్బి బాగా తయారైంది. నానబెట్టిన మినపప్పులో నుంచి నీటిని తీసి పప్పుని మాత్రమే మిక్సీలో వేసుకోవాలి. మొత్తం నీరు ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పిండిలాగా రుబ్బుకోవాలి. ఈ గారెల పిండిని ఇప్పుడు చూస్తే మెత్తగా చక్కగా ఉంది. ఇది కరెక్ట్గా ఉందో లేదో తెలియడానికి ఒక చిన్న చిటికిటి పిండిని తీసుకుని నీళ్లలో వేసుకోవాలి. ఇది వెంటనే పైకి తేలితే గారెల పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టే. చూస్తున్నారు కదా, పిండి చాలా చిక్కగా ఉంది. ఈ పిండిని రుబ్బడానికి నేను ఒక పావు కప్పు నీళ్లని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాడాను. ముందుగానే నీళ్లు మొత్తం పోసి రుబ్బితే పిండి జారుగా పల్చగా తయారవుతుంది. అందుకని అలా ఎప్పుడూ చేయకూడదు. ఈ పిండిని నేను 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న టిప్ని షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ గారెల పిండిని నేను ఫ్రిడ్జ్లో పెట్టడానికి కారణం అది చల్లబడడానికి. మిక్సీలో పిండి రుబ్బినప్పుడు పిండిలోకి ఆ మిక్సీ వేడి మొత్తం ట్రాన్స్ఫర్ అవుతుంది. అందుకని ఫ్రిడ్జ్లో ఇలా 2 గంటలు ఉంచితే పిండి పులవకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా 2 గంటలు ఫ్రిడ్జ్లో ఉన్న పిండిలో ఇప్పుడు నేను అర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. దీంతో పాటు చాలా చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, తరిగిన 2 పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి అంతా ఒకసారి కలయపెట్టాలి. ఉల్లిపాయ నచ్చని వాళ్ళు అది వేయనక్కర్లేదు. అలాగే ఇందులో కొంతమంది అల్లం కూడా వేస్తున్నారు. అది నచ్చే వాళ్ళు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె వేస్తున్నాను. గారెలు వేయించేంతసేపు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు గారెలు వేయడానికి నేను ఒక అరిటాకు తీసుకున్నాను. ఇది లేని వాళ్ళు డైరెక్ట్గా అరచేతిలో వేసుకుని కూడా చేయొచ్చు. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని దీనిపైన కొద్దిగా నీళ్లతో అద్ది కిందకి ఒత్తిన తర్వాత మధ్యలో ఒక చిన్న కన్నం పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గారెని ఆకుల్లో నుంచి తీసి బాండీలో నెమ్మదిగా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ గారెలు లోపల ఉడకటానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. మీరు ఇవి త్వరగా అవ్వాలని పొయ్యి హై ఫ్లేమ్లో పెడితే బయటకు చాలా త్వరగా రంగు మారిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఇంకోవైపు కూడా తిప్పి పూర్తిగా వేగనివ్వాలి. ఇవి చక్కగా రంగు మారిన తర్వాత బాండీలో నుంచి బయటకు తీసి వేడివేడిగా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు.
పూర్ణాల పిండి కోసం అరకప్పు ఉప్పుడు బియ్యం, అరకప్పు పచ్చి బియ్యం కలిపి 5 గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టాలి. ఇంకొక బౌల్లో పావు కప్పు మినప్పప్పుని వేసి 5 గంటల పాటు నానబెట్టాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో నానబెట్టిన మినప్పప్పుని వేసి రుబ్బుకోవాలి. ఇందులో చాలా కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పిండి ఇలా గట్టిగా ఉండాలి. సో నీళ్లు ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యాన్ని వేసి రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కూడా మెత్తటి పిండిలాగా తయారైంది. ఈ పిండిలో కూడా నేను చాలా కొద్దిగా నీళ్లు వాడాను. నీళ్లు ఎక్కువ వేస్తే పిండి జారుగా అయిపోయి పూర్ణాలు సరిగ్గా రావు. అందుకని పిండి కన్సిస్టెన్సీని ఇలా ఉంచడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ బియ్యం పిండిని కూడా మినప్పిండిని వేసిన బౌల్లో వేసుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పూర్ణాల పిండి గట్టిగా ఉంది. ఇది పూర్ణాలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అంత బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని 8 గంటల పాటు పక్కన పెట్టుకుని రూమ్ టెంపరేచర్లో ఉంచి పులియపెట్టాలి. అంతే, పూర్ణాల పిండి తయారైంది. ఇప్పుడు పూర్ణాల కోసం ఒక బౌల్లో 1 కప్పు శనగపప్పు వేసి శుభ్రంగా కడిగి 2 గంటల పాటు నీళ్లల్లో నానబెట్టాలి. ఒక ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన పప్పుని వేసి సరిపడ నీళ్లు పోసి ఉడికించాలి. దీన్ని మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి మరీ ఎక్కువ నీళ్లు పొయ్యన అవసరం లేదు. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించాలి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టుకుని బెల్లాన్ని కరిగించాలి. దీనికోసం ఒక గిన్నెలో పావు కప్పు నీళ్లు పోసి అందులో 1 కప్పు బెల్లాన్ని వేసి బెల్లాన్ని పూర్తిగా కరిగించాలి. ఇప్పుడు ఒక బాండీలో నానబెట్టిన పప్పుని వేసుకోవాలి. ఇందులో నీళ్లు మరీ ఎక్కువగా అనిపిస్తే పప్పుని వడకట్టి నీళ్లు పక్కన పెట్టుకోవచ్చు. పప్పుని కొద్దిగా మ్యాష్ చేసుకుని కరిగించిన బెల్లం పాకాన్ని వడగట్టుకుని ఇందులో వేసుకోవాలి.
ఇది బాగా కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత 1 టీ స్పూన్ దంచుకున్న యాలక్కాయల పొడి, అరకప్పు తురిమిన పచ్చి కొబ్బరి వేసి అంతా కలుపుకోవాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచాలి, లేదంటే పప్పు మిశ్రమం మాడిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు మిశ్రమంలో తేమ మొత్తం పోయి ఇది గట్టిగా తయారైంది. ఇందులో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని పొయ్యి కట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమంతో 20 నుంచి 25 poornalu వరకు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె వేడిగా ఉందో లేదో అని తెలుసుకుంటానికి పూర్ణాల పిండి కొంచెం వేయాలి. ఇది వెంటనే తేలి పైకి వస్తే నూనె కాగిందని అర్థం. నూనె బాగా కాగిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి poornalu వేయించేంత వరకు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. poornalu వేయించే ముందు పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పూర్ణం ఉండల్ని తీసుకొని వాటిని పిండిలో అన్ని వైపులా కోటయ్యేట్టు ముంచి వేడి నూనెలో నెమ్మదిగా వేసుకోవాలి. poornalu గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని తినచ్చు.
Bobbatlu చేయడం కోసం నేను ఒక పెద్ద బౌల్లో అరకప్ అంతా పచ్చిశనగపప్పుని వేస్తున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఇందులో సరిపడా నీళ్లు పోసి కనీసం 30 నిమిషాలు నానబెట్టాలి. ఆ తర్వాత ఈ నానబెట్టిన పప్పుని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసి సరిపడా నీళ్లు పోసి మూత పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించాలి. పప్పు బాగా సాఫ్ట్గా అయ్యేట్టు చూసుకోవాలి. ఒక బౌల్లో నేను 1 కప్ గోధుమ పిండిని వేస్తున్నాను. ఇందులో 1 కప్ అంత మైదా పిండి, కొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 4 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇందులో సరిపడా నీళ్లు పోసి పిండి ముద్దని తయారు చేసి కాస్త ఒత్తి కలపాలి. ఈ పిండి ముద్దని కనీసం పావు గంట సేపు పక్కన పెట్టాలి.
పప్పు పూర్తిగా ఉడికింది. దీన్ని కూడా పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్లో 3 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెక్స్ట్ 5-6 యాలకుల గింజల్ని తీసుకుని రోట్లో వేసి దంచుతున్నాను. ఈ పొడిని ముందుగా నెయ్యిలో వేయాలి. ఇప్పుడు ఉడికించిన పప్పుని ఇందులో వేస్తున్నాను. మీకు ఇందులో తేమ ఎక్కువగా అనిపిస్తే ఇలా ఒక 2-3 నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత నేను 1 కప్ అంతా పంచదారని వేస్తున్నాను. నేను తీసుకున్న అరకప్ పప్పుకి 1 కప్ పంచదార వాడుతున్నాను. సో ఇది 1:2 రేషియో. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలనిపిస్తే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలపాలి. ఇది కుక్ అవుతున్నప్పుడు ఇలా కలర్ చేంజ్ అవటం చాలా కామన్. సో ఈ ఫిల్లింగ్లో కూడా తడి అసలు లేకుండా ఈ మిశ్రమాన్ని పొడిగా ఉండేట్టు చూసుకోవాలి. ఇది కుక్ అయిన తర్వాత పొయ్యి కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇది ఇలా గట్టిగా ఉంటేనే bobbatlu కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పిండి మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి ఒక పీట మీద వేసి చపాతీలాగా ఒత్తాలి. ఈ ఎడ్జెస్ అన్నీ కాస్త పల్చగా ఉండాలి. దీనికి మధ్యలో ఫిల్లింగ్ని పెట్టి పిండితో అన్ని వైపుల నుంచి సీల్ చేస్తున్నాను. మీకు కావాలంటే వీటిని మందంగా కూడా తయారు చేసుకోవచ్చు. నేను మాత్రం కాస్త పల్చగా ఉండేట్టు ఒత్తుతున్నాను. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి దానిపైన పిండి బొబ్బట్లని వేసి కాల్చాలి. ఇది కాస్త రోస్ట్ అయిన తర్వాత పైన నెయ్యి రాస్తున్నాను. ఆ తర్వాత రెండో వైపుకి తిప్పి నూనె రాయాలి. ఇది రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవచ్చు. అంతే, ఈ రుచికరమైన బొబ్బట్లని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటాయి.
వంట చేయడం రాని వాళ్ళకు కూడా ఈ రెసిపీస్ చాలా హ్యాండీగా ఉంటాయి. తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.